Hi friends, welcome to Baji Babu Creations YouTube channel. Friends, ఈరోజు ఒక hot touching love story అయితే తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ వింటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. హార్ట్ టచింగ్ కూడా ఉంటుంది, emotional గా కూడా ఉంటుంది. ప్రేమ అంటే కలిసి గడిచిన క్షణాల కన్నా విడిపోయే క్షణాలను కూడా గుర్తుపెట్టుకోవడమే. కొన్నిసార్లు ఒకరోజు దూరంగా ఉండమని చెప్పడం వెనుక జీవితాంతం దూరం కావాల్సిన బాధ దాగి ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క చిన్న ప్రేమ కథ కూడా అలాంటిదే. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించాడు. ఆ అమ్మాయిని చూడకుండా ఒకరోజు కూడా ఉండలేకపోయేవాడు. ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి లవ్ you అని ప్రపోజ్ చేశాడు. దానికి సమాధానం ఆ అమ్మాయి నన్ను చూడకుండా ఒకరోజు గడుపు అని ఆ అమ్మాయి పందెం వేసింది. దానికి ఆ అబ్బాయి సరే అని చెప్పి చెప్పాడు. తనకి తెలియని విషయం ఏంటి అంటే ఆ అమ్మాయి ఇరవై నాలుగు గంటలు మాత్రమే బ్రతుకుతుంది. ఆ రోజు మొత్తం గడిపేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ అమ్మాయిని కలవడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆ అమ్మాయి చనిపోయింది. ఏడుపులు, రోదనలు. చ ఆ అమ్మాయి చనిపోయే ముందు రాసిన ఉత్తరం, నన్ను చూడకుండా ఒకరోజు గడిపేశావు, ప్రతిరోజు ఇలాగే గడిపేయాలి అని ఆశిస్తూ లవ్ you miss you అని ఆ ఉత్తరంలో ఉంది.
ఫ్రెండ్స్, స్టోరీ అయితే ఇది. ఈ స్టోరీ విన్న తర్వాత చాలా బాధ అనిపించింది నాకైతే. నాకు చదువుతుంటేనే బాధ అనిపించింది. ఇలాంటి స్టోరీస్ మన రియల్ లైఫ్స్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి స్టోరీస్ మీకు ఏమైనా తెలిస్తే మన ఛానల్తో షేర్ చేసుకోవాలి అనుకుంటే నా mail I D and Instagram I D కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పంపించండి. ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాధ అనిపించింది, heart touching love story. Thank you, thank you for watching.